Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు తెలుగు సరదా సరికొత్త పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటి పొడుపు కథ: గబుక్కున లేచింది వన్నెల చిన్నెల వగలాడి. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం గొడుగు. రెండవ పొడుపు కథ: ఎందరు ఎక్కినా విరగని మంచం, అందరినీ మోసే మంచం. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం భూమి. మూడవ పొడుపు కథ: పచ్చని కోటలో తెల్లని గదులు, నల్లని భటులు. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం సీతాఫలం. నాలుగవ పొడుపు కథ: నీటిలో పుడుతుంది, నీటిలో పెరుగుతుంది, బయటకు వస్తే జీవిస్తుంది, మళ్ళీ నీటిలోకి వెళితే చనిపోతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉప్పు. ఐదవ పొడుపు కథ: చెవులు లేవు కానీ వింటుంది, నోరు లేదు కానీ మాట్లాడుతుంది. ఏమిటది? చెప్పుకొని చూద్దాం. సమాధానం సెల్ ఫోన్. ఆరవ పొడుపు కథ: దేశ దేశాలకి ఇద్దరే రాజులు. ఎవరు వాళ్ళు? చెప్పుకొని చూద్దాం. సమాధానం సూర్యుడు, చంద్రుడు.
ఏడవ పొడుపు కథ. అమ్మ అంటే కలుస్తుంది, అయ్యా అంటే కలవదు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పెదవులు. ఎనిమిదవ పొడుపు కథ. నూరా మడల నుండి అల్లుడు వస్తే అత్తగారు వడ్డించింది విత్తులేని కూర. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం పుట్టగొడుగు. తొమ్మిదవ పొడుపు కథ. మీకు మాత్రమే సొంతమైనది, కానీ మీకంటే ఇతరులే దానిని ఎక్కువగా వాడుతారు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం మీ పేరు. పదవ పొడుపు కథ. అంకటి పంకటి కూర తియ్యగున్నది ఇంత పెట్టు. ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. సమాధానం మీగడ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని సరికొత్త పొడుపు కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.